హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను friends. Welcome back to my channel Chandu vlogs-123. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మంచిగా అయితే ముంగిట్లోనే నేను మంచి కలర్ఫుల్గా అయితే ముగ్గు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంటికి ఇల్లాలు ఎలా అందమో వాకిట్లో ముగ్గు కూడా అలాగే అందం కదా ఫ్రెండ్స్. చూడండి, మార్నింగ్ వెళ్ళేసేసి మంచిగా ఇక్కడంతా మాప్ పెట్టేసి మంచిగా అయితే ముగ్గు అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వీడియోలోనైతే ముగ్గును చూపిస్తున్నాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లోనైతే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. నేను మీ చందుని. ప్రతిరోజు ప్రతి వీడియో అయితే నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి చిన్న చిన్న మూమెంట్స్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ మర్చిపోయాను ఫ్రెండ్స్, అసలు తీసుకున్నాను కానీ happy new year celebration చేసుకున్నాం కానీ అన్నీ మర్చిపోయాను అసలు. వీడియోలు సెండ్ చేయడమే, ఇంట్లో పని, వీడియోలు షూట్ చేసుకోవడం కానీ వాటిని ఎడిటింగ్ చేసుకోవడం కానీ చాలా కష్టం ఫ్రెండ్స్. సో ఇవి మర్చిపోయినాను, అరే happy new year చేసుకుని కూడా మనము చూపించలేదు కదరా అనేసి అయితే మళ్ళీ ఇవన్నీ గుర్తొచ్చైతే చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. చూసి ఎంజాయ్ చేయండి. అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా happy new year కూడా అయిపోతుంది, ఇంకా పొంగల్ కూడా త్వరలోనే రాబోతుంది కాబట్టి అడ్వాన్స్గా కూడా హ్యాపీ పొంగల్ ఫ్రెండ్స్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఇక్కడ చూడండి, happy new year అని అయితే మంచిగా మా ఆయన అయితే black forest cake అడిగింటే తెచ్చిచ్చాడనమాట. సో ఇంకా మేమైతే మంచిగా కట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇది మార్నింగ్ అయితే కట్ చేస్తున్నామంట. నైట్ పిల్లలైతే ఇంకా నిద్రపోయారు ఫ్రెండ్స్, ఇంకా లేవలేదు. సో ఇంకా నైట్ అయితే కట్ చేయలేదు ఫ్రెండ్స్. నైటే కట్ చేస్తాం మమ్మీ అన్నారు కానీ నైట్ అయితే ఇంకా నిద్రపోయారనమాట. సో ఇంక ఫ్రిడ్జ్లోనే పెట్టేసి మార్నింగ్ మళ్ళీ అందరు మంచిగా ఫ్రెష్ అప్ అయితే కొత్త బట్టలు కట్టేసుకుని అయితే మంచిగా హ్యాపీ న్యూ ఇయర్ని అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మంచిగా happy new year నూతన సంవత్సరం ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మా బాబు అయితే రెడీ అవ్వరా అంటే మమ్మీ నాకు ఓపిక లేదు మమ్మీ, నేను ఈ నైట్ డ్రెస్ పైనే ఉంటానని అయితే అలా ఉన్నాడు ఫ్రెండ్స్. అసలు షర్టు ప్యాంట్ ఇచ్చినా కూడా వేసుకోలేదు ఫ్రెండ్స్. అసలు అబ్బాయిలే ఇంతే ఇలాగే ఉంటారా చిన్నపిల్లలు? మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా నాకైతే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో. చూడండి, ఇక్కడ మంచిగా Thums Up bottle ఒకటి. అసలు మా బాబు అయితే ఇంకా కూల్ డ్రింక్స్ అంటే చాలా ఇష్టపడతాడు ఫ్రెండ్స్. కానీ మేము ఎప్పుడో ఒకసారి రేర్గానే తీసుకునేది, కానీ ఇంకెక్కువ అనమాట లైక్ చేస్తాడనమాట వాటిని. ఇక్కడ చూడండి, ఇంకా మా బాబు పాప కూడా కట్ చేస్తారు happy new year cake అనేసి. కేక్ అయితే తింటారు. పిల్లలకి cakes, cool drinks, biscuits, chocolates ఇలాంటివి అంటే చాలా ఇష్టపడతారు కదా ఫ్రెండ్స్. కానీ మేమైతే చాలా కంట్రోల్లోనైతే పిల్లల్ని పెట్టేసి మంచిగా అయితే అప్పుడప్పుడు ఇలాంటివి కొనిస్తాం కానీ ఎక్కువైతే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడప్పుడు తింటూనే పిల్లలకు పళ్ళు పుచ్చిపోవడము ఇలా ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ ఫ్రెండ్స్ ఇలాంటివి. చూడండి, ఇక్కడ నా డ్రెస్ కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక, నా వీడియోస్ కనుక నచ్చితే మీరు ఏం చేయాలి ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నాకు కేకు ఇలాంటివి కూడా అంతగా ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. ఓకే కట్ చేసి కొంచెం తింటాను అంతేగాని ఎక్కువ పెట్టడానికి వచ్చినా కూడా ఇష్టపడను అనమాట. సో ఆ రోజు ఈవినింగ్ అక్కడ skating ground friends, ఇది రైల్వే గ్రౌండ్ అనమాట. సో సార్ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడనమాట, తొందరగా ఎర్లీగా రండి, ఈవినింగ్ అందరి పిల్లల మధ్యలోనైతే నేను కేక్ కట్ చేస్తాను అనేసి అని అయితే చెప్పాడు. సో హ్యాపీగా అయితే ఇంకా స్కేటింగ్ పోయిన తర్వాత పిల్లలు అందరూ ఫస్ట్ స్కేట్ చేశారు బాగా. తర్వాత లాస్ట్ మూమెంట్లోనే ఇంకా సార్ కూడా వాళ్ళ కోచ్ మంచిగా కేక్ పెట్టేసి అయితే పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలకి అందరికైతే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అయితే పిల్లలు హ్యాపీ న్యూ ఇయర్ అని అక్కడ చాలా అరుస్తూ సార్ కూడా చాలా ఎంజాయ్గా అయితే చేశాడనమాట. నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఉన్నాయన్నమాట, మర్చిపోయాను ఫ్రెండ్స్. అస్సలు వీడియో షూట్ చేసుకున్నాను కానీ ఇవన్నీ హ్యాపీ న్యూ ఇయర్ దాంట్లో పెట్టాలని అస్సలు గుర్తే లేదు ఫ్రెండ్స్ అస్సలు. ఎందుకంటే మనకి ఎన్నో పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇండ్లు చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ నేను తీసుకునే వీడియోలు షూట్ చేసుకోవాలి, వాటిని ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఇలా చాలా ఉంటుందన్నమాట. సో వీటి ధ్యాసే మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా చూస్తూ ఉంటే అన్నీ ఉన్నాయన్నమాట. అరే ఇవన్నీ ఇంత మంచి మూమెంట్స్, పిల్లలు ఇంత ఎంజాయ్ చేసినారు హ్యాపీ న్యూ ఇయర్ని, ఇవన్నీ తీయలేదే నేను అనేసి అయితే మళ్ళీ ఒక్కసారి మీకైతే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ చూడండి పిల్లలందరూ ఎలా ఉన్నారు కదా, స్కేటర్స్ అనమాట వీళ్ళందరూ, కాబోయే పౌరులు స్కేటర్స్ అనమాట. మంచిగా నేటి బాలలే రేపటి పౌరుల్లాగా చూడండి ఎంత బాగున్నారో పిల్లలందరూ. చాలా హ్యాపీగా అయితే మంచిగా కేకు మిక్చర్ అయితే తింటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎక్కడున్నాడు మా బాబు, ఇక్కడున్నాడు. చూడండి కూల్ డ్రింక్ పట్టుకున్నాడు చూడండి, మంచిగా మ్యాంగోది అయితే ఇచ్చారు. కూలింగ్ లేదు ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. అక్కడైతే ఎలా ఉంది కేక్ బాగుందా అంటే బాగుంది కానీ కూల్ డ్రింక్ చల్లగా లేదు ఫ్రెండ్స్ డ్రింక్ అయితే అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. అసలు అందరు నవ్వారనమాట అక్కడ. మా బాబుకి కూల్ డ్రింక్స్ ఏవైనా కూడా మంచిగా చాలా కూల్గా అయితే ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ ఇదైతే మంచిగా మీకు ఉపయోగపడే టిప్ అనమాట. నేను ఎప్పుడు హెన్నా వేసుకుంటాను కదా ఫ్రెండ్స్, జుట్టుకి మనకి వైట్ హెయిర్స్ వచ్చిన అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ, ఇంకా మన ఏజ్ చిన్నగా ఉన్నా మనకి వైట్ హెయిర్స్ అయితే చాలా ఇబ్బంది పెడతాయి. సో బ్లాక్ వేసుకొని అవి త్వర త్వరగా వైట్ అయిపోతాయి ఫ్రెండ్స్ బ్లాక్ హెన్నా వేసుకున్నాం అనుకోండి. అందుకే నేను రంగోలీ అని ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను చిన్నగా. ఇప్పుడైతే ఇంక దీంట్లో అది ప్రాసెస్ ఎలా చేసుకోవాలని అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మంచిగా జెమినీ టీ పౌడర్ అయితే వాటర్లో వేసుకొని అయితే బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి నేను అదే చేస్తున్నాను అనమాట. మంచిగా అయితే జెమినీ టీ పొడిని మరిగిస్తున్నాను ఫ్రెండ్స్. కలర్ రెడ్గా రావాలన్నమాట, వాటరు బాగా రెడ్ కలర్ వస్తాయి. అంతవరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా మరిగించాలి ఫ్రెండ్స్. ఇంకా బాగా మరిగించిన తర్వాత ఇంకా రంగోలీ పౌడర్ అని ఒక ప్యాకెట్ చూపించాను కదా ఫ్రెండ్స్, మంచిగా గోరింటాకు పొడి అనమాట. అది న్యాచురల్ హెయిర్ కలర్గా మనం వేసుకోవచ్చు అనమాట. ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఎలా అప్లై చేసుకున్నానని కూడా ఉంది ఫ్రెండ్స్, కానీ ఇంకా దాన్ని అయితే ఇంకా సెండ్ చేయలేదు. ఇంకొకసారి అయితే ఎప్పుడైనా ఎలా అప్లై చేసుకున్నాను అని అయితే చూపిస్తాను ఖచ్చితంగా. చూడండి ఇక్కడ మంచిగా అయితే మరిగిస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి వాటర్ చూడండి ఎలా వచ్చాయి, ఇలా రావాలన్నమాట, రెడ్గా రావాలి. ఇలా స్పూన్తో మీరు ఇలా చూస్తే బాగా జెమినీ టీ పొడి ఉడికే బాగా మరిగి రెడ్ కలర్లో వాటర్ రావాలన్నమాట. అప్పుడు మనం మంచిగా రంగోలీ పౌడర్ ప్యాకెట్ అయితే కట్ చేసి నేను అక్కడ గిన్నెలో అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి వేసుకుంటున్నాను రంగోలీ గోరింటాకు పౌడర్ అనమాట. న్యాచురల్గా అయితే మనం వైట్ హెయిర్స్కి అంతా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అసలు బ్లాక్ హెయిర్స్ ఉన్నా కూడా అప్లై చేసుకున్నాం అనుకోండి బ్రౌన్గా చాలా షైనీగా ఉంటాయి ఫ్రెండ్స్. హెయిర్ అయితే చాలా బాగుంటుందన్నమాట.
నాకు అస్సలు అక్కడక్కడ కొన్ని కొన్ని వైట్ హెయిర్స్ ఉన్నాయి కాబట్టి ఒకటి రెండు మూడు అలా, ఆ ఒక్కటే రెడ్గా అంటే ఇంకా మిగిలిన అంతా బ్లాక్ హెయిర్స్ అయితే షైన్ ఇస్తుందంట ఫ్రెండ్స్. అందరూ చూసేవాళ్ళు అంటారన్నమాట, నీ కలర్ భలే కనిపిస్తుంది అక్క జుట్టు అనేసి అనేది. సో మనం మంచిగా ఓపికున్నంత వరకు ఇలా అయితే అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, జెమినీ వాటర్ అయితే కలిపేసాను, మంచిగా మిక్స్ చేసి నైట్ ఫ్రెండ్స్, ఇది నైట్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మొత్తం నైట్ అంతా వన్ డే అంతా అలా వదిలేయాలి. ఎర్లీ మార్నింగ్ లేసేసి ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క, ఒక హాఫ్ నిమ్మకాయ రసాన్ని పిండి బాగా కలిపి చేసి ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ వదిలేయాలి. ఆ తర్వాత జుట్టుకు అప్లై చేసుకొని ఒక 1 అవర్ ఫ్రెండ్స్, ఒక 1 అవర్ అయితే పెట్టుకొని స్నానం చేసేసామనుకోండి, హెయిర్ చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను మంచిగా జొన్నలు గోధుమలు అయితే తీసుకొని గిర్నీలో అయితే పిండి పట్టించుకొచ్చామనేసి అయితే నేను మా బాబు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకి ఇవన్నీ తరగని పనులు కదా ఫ్రెండ్స్ అస్సలు. చూడండి మా బాబు సండే అనమాట ఇది వెళ్ళింది, మేము సండే అయితే గిర్నీకి వెళ్ళామన్నమాట. సో ఇందులో వచ్చేసి అన్ని క్లిప్స్ అయితే నేను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ మనం ఖాళీ టైంలో తీరిక వేళలో అసలు పనులు ఎలా చేసుకుంటాము అన్నీ బ్యాలెన్స్ చేయాలి ఫ్రెండ్స్. అసలు సండే అంటే అసలు తీరికలేని పని ఉంది, కానీ ఖచ్చితంగా మా బాబు ఉంటాడు కాబట్టి ఇద్దరు కలిసిపోవచ్చు గిర్నీకైతే. ఇంకొకదాన్ని అవి రెండు పట్టుకొని కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి అయితే వెయిట్ చేయడము, ఆ టైంలోనే పనులు కంప్లీట్ చేసుకోవడం అయితే ఇలా ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచిగా జొన్నలు గోధుమలు అయితే తీసుకొని గిర్నీకి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను మా బాబు అయితే వెళ్తున్నాము. ఇంకా పిండి అయితే పట్టించుకొచ్చుకొని ఇంకా మంచిగా మనం ప్రతిరోజు రొట్టెలు చపాతీలు అయితే చేసుకొని తినాలన్నమాట. ఎంతైనా అబ్బాయి పాప ఇద్దరు అవసరం ఫ్రెండ్స్. ప్రతి ఇంటికైతే ఒక కొడుకు ఉండాలి, కూతురు ఉండాలన్నమాట. సో నేను అందులో లక్కీ ఫ్రెండ్స్, దేవుడు దయ వల్ల మంచిగా అయితే ఫస్ట్ బాబు ఇచ్చేసాడు, తర్వాత పాప అనమాట. చూడండి బాబు చూడండి, ఇంకా పాప చిన్నగా ఉంది కాబట్టి నాతో పాటు తోడు రావడము, వాడు తెలుసుకోవడం, అన్ని ఇలా పనులు అన్నీ నేర్పిస్తాను ఫ్రెండ్స్. గిర్ని ఎక్కడుంది ఇది తెలుసుకునేది కూడా మా బాబాయ్ ఫ్రెండ్స్. గిర్ని చూసుకొని వచ్చింది మమ్మీ అక్కడుందని చెప్పడం నాకు ప్రతీది ఫ్రెండ్స్. నాకు ఏదైనా తెలియకపోతే తెలుసుకోరారా ఎక్కడుందో అంటే ఫ్రెండ్స్ని తీసుకొని సైకిల్ వేసుకొని పోయి అన్నీ కనుక్కొని వచ్చి అయితే మా బాబు నాకు చెప్తాడు ఫ్రెండ్స్. సో అబ్బా నా కొడుకు అప్పుడే ఇంత పెద్దగా అయిపోయాడా అని అయితే నేను అప్పుడప్పుడు గర్వంగా ఫీల్ అవుతుంటాను అనమాట. సో అన్నీ నేర్పిస్తాను ఫ్రెండ్స్, నేను కూడా ఖాళీగా అయితే పెట్టాను అనమాట. ఏ టైంలోనైనా తెలుసుకోనన్నా మంచిది అని అయితే చెప్తుంటాను అనమాట. సో ఇక్కడ దగ్గర అనమాట ఇంటికి, డిస్టర్బ్ చాలా తక్కువ అనమాట, దూరం కూడా. సో మంచిగా అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. ఇవి గోధుమలు వచ్చేసి ఒక 3 చీరలు ఫ్రెండ్స్, 3 కేజీలు గోధుమలు, 2 కేజీలు జొన్నలు. ఇవి వన్ మంత్ అవుతుంది ఫ్రెండ్స్ మాకైతే. మంచిగా ఒక నెలకు బాగా సరిపోతాయి 5 కేజీలు పిండి అనమాట. సో రైస్ చాలా తక్కువే ఫ్రెండ్స్. ఒక్క గ్లాస్ అన్నం వండానంటే, మార్నింగ్ వండినానంటే అది నైట్ వరకు కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చపాతీ చేసుకుంటాం కాబట్టి మార్నింగ్ ఏదో ఒక టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం రైస్ ఉంటుంది, మధ్యాహ్నం వండిన రైస్ నైట్కు మిగులుతుంది ఒక గ్లాసులో. సో నైట్కి మంచిగా చపాతీలు జొన్న రొట్టె ఇలా అయితే చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మా ఆయనకి ఇంకా క్యారర్ అయితే ఖచ్చితంగా నేను చపాతీ కానీ జొన్న రొట్టె కానీ ఇదే ఉంటుంది ఫ్రెండ్స్. అన్నం చాలా తక్కువ అనమాట, క్యారర్ కట్టడం అసలు ఉండదు, ఆల్మోస్ట్ ఉండదు ఫ్రెండ్స్.
క్యారర్ తన డ్యూటీకి అంటే జొన్న రొట్టెలు అయితే రెండు, చపాతీలు అయితే మూడు, మంచిగా ఒక బాక్స్ నిండా కర్రీ పెట్టేస్తాను అనమాట. సో అలా ఉంటుంది మా ఆయనదైతే. ఇంట్లో ఉంటేనే మా ఆయన ఒక పూట రైస్ తింటాడు ఫ్రెండ్స్, అంతే. లేదంటే ఎప్పుడు రొట్టి చపాతీ ఇవే అనమాట మా ఆయన క్యారర్కి, మేము కానీ ఇంట్లో పిల్లలు నేను తినడం కానీ. సో నాకు మంచిగా ఇవన్నీ మా అమ్మ నేర్పించిన పనులు ఫ్రెండ్స్. మా అమ్మతో పాటు చిన్నగా ఉన్నప్పుడు నేను గిర్నీకి వెళ్ళడము, మా అమ్మ కొట్టించుకొస్తే చూడడము, సో నాకు కూడా అవన్నీ అలా అలవాటు అయిపోయినాయి అనమాట. కష్టపడాలి, మనం కష్టపడి చేసుకుంటే మంచి హెల్త్ని అయితే కాపాడుకుంటాము. ఎందుకు రెడీమేడ్ రొట్టెలు అవి ఇవి అనేసి, ఎందుకు మంచిగా జొన్నలు తెచ్చుకుందాం, చెరుగుకుందాం అనేసి అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇది morning friends, early morning అయితే మళ్ళీ ఇది ఇంకొక రోజు అనమాట ఫ్రెండ్స్. ఇది బుధవారము చూడండి, ఇది బుధవారం మార్నింగ్ అనమాట. వైట్ అండ్ వైట్ ఉంటుంది వాళ్ళకి వెన్స్డే యూనిఫామ్. పిల్లలకైతే మంచిగా జుట్టు అయితే దూతున్నాను ఫ్రెండ్స్. మా పాప మమ్మీ నొప్పి లేస్తుంది అంటుంది ఫ్రెండ్స్. ఇంకా చిన్న క్రాప్ ఉండే నొప్పి లేస్తుంది అంటుంది. ఇంతకుముందు అయితే పెద్ద జడలు ఫ్రెండ్స్, అప్పుడు ఇంకా ఏడ్చేదనమాట. సో అందుకే మేము మంచిగా అయితే పాపకి కటింగ్ అయితే కొట్టించాం ఫ్రెండ్స్. ఇంకా బాగా ఒక సిక్స్త్ సెవెంత్కి వచ్చినాక మామూలు యూ షేప్లో అట్లా చిన్నగా చేపిద్దామని అయితే నా ప్లాన్ ఫ్రెండ్స్. మంచిగా చూడండి మా పాప ఎలా ఉందో, ముద్దుగా క్యూట్గా ఉంది కదా. నాకు చాలా హ్యాపీ అనమాట మా పాపని ఇలా అలంకరించుకోవడం, దూకోవడము. తర్వాత మా బాబుకు కూడా దూతున్నాను చూడండి. మా బాబు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎత్తు అయిపోయాడు, అప్పుడే నా హైట్ అయిపోయాడు అనమాట. మనం ఉండేదే నేను పొట్టిగలే ఫ్రెండ్స్, కొంచెం 5 ఉన్నాను అనమాట హైట్. చూడండి మా బాబు అప్పుడే నా హైట్ వచ్చాడు ఫ్రెండ్స్, చాలా హ్యాపీ అనమాట. ఇట్లా తిరగరా అనేసి అయితే అంటున్నాను. చూడండి ఇద్దరు పిల్లలకైతే తల దువ్వేశాను అనమాట. ఇంకా వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే మంచిగా చపాతీనే చేశాను ఫ్రెండ్స్. ఇంకా చపాతీ మునక్కాయ పప్పు చేశాను అనమాట. సో మునక్కాయ పప్పు చపాతీ అయితే తిని స్కూల్కి అయితే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక్కడ చూడండి నేను ఈరోజు వేసిన ముగ్గు ఇదే అనమాట. మార్నింగే పొద్దు పొడవక ముందే మార్నింగే లేసేసి అయితే మంచిగా ముగ్గు అయితే వేసేస్తాను ఫ్రెండ్స్. నాకు ముగ్గులు పెట్టుకోవడం అన్న చాలా ఇష్టం అనమాట. సో చూడండి నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక మీకు ముగ్గు నచ్చిందంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకు ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉందన్నమాట. 73కి వచ్చారు సబ్స్క్రైబర్స్. చూడండి ఇక్కడ మా పిల్లలు అయితే వైట్ అండ్ వైట్ యూనిఫామ్ వేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి బాయ్ చెప్తున్నారన్నమాట. బాయ్ మా బాయ్ నాన్న అని అయితే చెప్పాను. ఇంకా మంచిగా అయితే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మా పిల్లలు అయితే వెళ్ళిపోతున్నారనమాట. నేను ఇంకా అక్కడ స్టెప్స్ దాకా అయితే వచ్చాను ఫ్రెండ్స్, పిల్లలకి బాయ్ చెప్దామనేసి. అట్లే వీడియోలో చూపించినట్టు ఉంటుంది మా పిల్లలు ఎలా వెళ్తున్నారు అనేసి అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇద్దరు చూడండి బాబు పాప అనమాట. అక్కడ వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఇలా వెళ్ళి అలా వెళ్తే దగ్గర ఫ్రెండ్స్ స్కూలు. సో మనం పిల్లలకి దగ్గరలో ఉండే విధంగానే చూసుకోవాలన్నమాట. వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి మా బాబు మళ్ళీ ఒక్కసారి బాయ్ చెప్తున్నాడు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.